హాయ్ అండి. ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ ఆఫీసులో ఉద్యోగాలు చేయాలనుకునే వాళ్ళకు చాలా అంటే చాలా మంచి నోటిఫికేషన్ విడుదలైంది. ముఖ్యంగా ఏంటంటే ఈ నోటిఫికేషన్లో 10th class pass అయినా, 10th class fail అయినా కలెక్టర్ ఆఫీస్ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అటెండర్ ఉద్యోగాలు, కుక్కు ఉద్యోగాలు, వాచ్మెన్ ఉద్యోగాలు, ఇలాంటి ఉద్యోగాలు చాలా పడ్డాయి. సో దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇదేంటంటే మీరు చూసేదంతా అప్లికేషన్ ఫాము. నేను ఈ అప్లికేషన్ ఫామ్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇప్పుడు మనము దీనికి ఏ విధంగా పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులు ఉన్నాయి అనే అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇది వచ్చేసి మనకు అఫీషియల్ నోటిఫికేషన్, మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నుంచి అఫీషియల్ గా నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇందులో వచ్చేసి హెల్పర్ పోస్టులు, హౌస్ కీపర్ పోస్టులు, కుక్ పోస్టులు, అదేవిధంగా హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్ పోస్టులు, ఎడ్యుకేటర్ పోస్టులు, art and craft cum musician పోస్టులు, ఇన్స్ట్రక్టర్ కమ్ యోగా టీచర్, ఈ విధంగా చాలా రకాల ఉద్యోగాలను అయితే మనకు పత్రికా ప్రకటన ద్వారా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖలో పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానించడానికి నోటిఫికేషన్ అనేది అఫీషియల్గా రిలీజ్ అయింది. మనకు 2 రోజులు మాత్రమే ఈ నోటిఫికేషన్కి టైం ఉంది. ఈ లోపల మీరు నేను మొదట్లో చూపించినటువంటి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేసి మీ అప్లికేషన్ ఫామ్తో పాటు ఏమేమి పెట్టాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో దీనికి మీరు ఫీజు అనేది ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీ అప్లికేషన్స్ అయితే ఇచ్చి దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు చూసినట్లయితే ఇందులో వచ్చేసి హెల్పర్ పోస్టు, అదేవిధంగా హౌస్ కీపర్ పోస్టు, కుక్ పోస్టులు, అదేవిధంగా హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్ పోస్టులు, అలాగే ఎడ్యుకేటర్, ఆర్ట్ క్రాఫ్ట్ అండ్ అంటే టీచర్ లెవెల్ ఉద్యోగాలు, అలాగే బేసిక్ లెవెల్ ఉద్యోగాలు, రెండు రకాల ఉద్యోగాలను ఇందులో విడుదల చేశారు. హెల్పరు అలాగే హౌస్ కీపర్కి వచ్చేసి 8,000 శాలరీ ఉంటుంది, కుక్కుకు వచ్చేసి 10,000 ఉంటుంది, వాచ్మెన్కి వచ్చేసి 8,000 ఉంటుంది, ఎడ్యుకేటర్ వీళ్ళందరికీ వచ్చేసి 10,000 రూపాయలు శాలరీ ఉంటుంది. 30 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల వయసున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా నోటిఫికేషన్లో ఏమని చెప్పారంటే వీళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ వికలాంగుల అభ్యర్థులకు వయసులో 5 ఏళ్ళు సడలింపు ఉంటుంది. అంటే 5 ఏళ్ల వరకు ఎక్కువ సడలింపు అనేది ఇస్తాము మిగతా కేటగిరీ వాళ్ళకు, మిగతా క్యాస్ట్ల వాళ్ళకి, ఇక్కడ ఇచ్చిన వాళ్ళకు అని చెప్తున్నారు. అయితే మీరు ఈ నోటిఫికేషన్కి అప్లికేషన్ ఫిలప్ చేసిన తర్వాత అప్లికేషన్తో పాటు మీకు సంబంధించినటువంటి విద్యార్హత కాపీలన్నింటినీ కూడా, అంటే మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు కావచ్చు, ఈ క్యాస్ట్ సర్టిఫికెట్లు, మీకు సంబంధించినటువంటి విద్యార్హత కాపీలు, ఇవన్నీ కూడా గెజిటెడ్ ఆఫీసర్తో సైన్ చేయాలి. గెజిటెడ్ ఆఫీసర్ అంటే గ్రీనింగ్తో సైన్ చేసే వారిని గెజిటెడ్ ఆఫీసర్ అంటారు. ఓకే, వాళ్ళతో సైన్ చేపించి మీరు వాటన్నింటినీ కూడా ఎక్కడ సబ్మిట్ చేయాలి అంటే అభ్యర్థి ప్రాజెక్ట్ డైరెక్టర్, జిల్లా స్త్రీ మరియు శిశు అభివృద్ధి మరియు సాధికారిత అధికారి, రూమ్ నెంబర్ 122, కర్నూలు కలెక్టరేట్ వారి కార్యాలయంలో సమర్పించాలి. అయితే ఈ పోస్టులకు అప్లై చేసుకున్న వారికి పోస్టింగ్ ఎక్కడొస్తుంది చూడండి. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ కర్నూలు జిల్లా పరిధిలోని పెద్దపాడు మరియు పత్తికొండ బాల సదనం నందు ఈ యొక్క పోస్టులను అయితే భర్తీ చేయబోతున్నారు. ముఖ్యంగా ఏంటంటే కర్నూలు జిల్లా వాళ్ళకు చాలా బెనిఫిట్గా ఉంటుంది. ప్రతి జిల్లాలో కూడా కలెక్టర్ ఆఫీసులలో ఉద్యోగాలు పడుతూ ఉంటాయి. మీ జిల్లాలో కలెక్టర్ ఆఫీసులో ఉద్యోగాలు పడినప్పుడు మీకు కూడా చెప్పాలంటే కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి, నేను నోట్ చేసుకుంటాను. మీ ఊర్లో కలెక్టర్ ఆఫీసులో జాబ్స్ పడ్డప్పుడు ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. మీది ఏ ఊరో చెప్పండి. ఇంకేదైనా డౌట్లు ఉంటే అడగండి. Thank you.